అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి 24, 25 తేదీల్లో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు పుష్కలంగా నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకు వస్తుంది. అద్భుతమైన ఫలితాల్లో మీ జీవితం మారిపోతుంది. మీకు ఇబ్బంది అనేది లేదే లేదని చెప్పొచ్చు. ఒక రకంగా మనం చూసుకున్నట్లయితే కష్టాలన్నీ పోతాయి, పుష్కలంగా దైవానుగ్రహం కలుగుతుంది, అద్భుతాలను సృష్టిస్తారని చెప్పవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఏంటంటే ఒక కోరిక ఖచ్చితంగా తీరుతుందండి, గుర్తుపెట్టుకోండి. బండ గుర్తు అనమాట. ఈ కోరిక తీరుతుంది. అలానే కాకుండా మీరు కుబేరలాగా మారిపోతున్నారు. కుబేరలాగా మారడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అసలు వృషభ రాశి వారికి ఇలా ఉంటుంది, ఏం జరుగుతుందని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా చెప్పాలంటే వృషభ రాశి వారికి చూడడానికి చాలా చక్కగా ఉంటారండి, మంచి వ్యక్తులు అనమాట. మంచి వ్యక్తులు అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు చెప్పింది చెప్తారండి అనుకొని. వృషభ రాశి పరంగా చూసుకున్నట్లయితే చాలా మంచి మనసు కలిగి ఉంటారండి. అందరు నా వాళ్ళే, అందరితో బాగుండాలి, అలానే కాకుండా అందరినీ కలుపుకొని పోవాలి, అలానే లేని వాళ్ళకి పెట్టాలి అనే గుణాన్ని వృషభ రాశి వారు కలిగి ఉంటారు. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే వృషభ రాశి వారండి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కష్టాల్లోనే ఉంటూ ఉంటారండి. ఎప్పుడు ఒక కష్టం తీరగానే ఇంకో కష్టం ఇంకా వెంటాడుతూ ఉంటుందన్నమాట. ఒక కష్టం పోగానే ఇంకో కష్టం అనేది వస్తూ ఉంటుంది. అలానే వచ్చినప్పుడు ఏంటంటే నిరుత్సాహపడిపోతారు. నా జీవితం ఇంతే, ఇంకా నేను ఇలాగే ఉండాలి అనే బాధపడిపోతారు. కానీ ఎక్కడ కూడా ఎవరిని నిందించరండి. వీరి వల్ల నా వల్ల ఇలా అయిపోయింది, భగవంతుడు ఇలా చేశారని ఎప్పుడు కూడా ఎవరిపైన అట్లా అనరు, ఉండరు. నా లైఫ్ ఇలా ఉంది అని చెప్పేసి సర్దుకొని ముందుకెళ్తారు. కష్టజీవులండి, కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతుంటారు. పిల్లలు ఎప్పుడు కూడా ఒక ఉన్నత స్థాయిలో చూడాలని కోరుకుంటుంటారు. వృషభ రాశిలో ఉండే కొంతమంది తల్లిదండ్రుల మాట వినక, తల్లిదండ్రులను అర్థం చేసుకోకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు. చాలామంది కూడా వృషభ రాశి వారు పేరెంట్స్ అంటే పిల్లల పరంగా చాలా సఫర్ అవుతున్నారండి, సఫర్ అయ్యారని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఇలా కాదండి, మీకు మంచి రోజులు వస్తున్నాయి, మీకు చాలా చక్కగా ఉండబోతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక రకంగా గ్రహస్థితుల మార్పుల ప్రభావం వలన గ్రహస్థితులను అలా మనం చూసుకున్నట్లయితే మార్చి 20 తేదీ నుంచి కూడా మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలాగే మీకేంటంటే ముఖ్యంగా మనం గమనించుకున్నట్లయితే 23 అంటే 24, 25 తేదీలలో బ్రహ్మాండమైన ఫలితాలు రాబోతున్నాయి. ఒక కోరిక తీరబోతుంది. ఒక పెద్ద వస్తువునైతే మీరు కొనబోతున్నారు. ఈ వస్తువుల వల్ల కొంచెం ఏంటంటే సంతోషంగా ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, కానీ వస్తువు మాత్రం కొనలేకపోతున్నాం, కొనాలని ఆశ ఉంది కానీ కొనలేకపోతున్నామని బాధపడుతుంటారు కదా. అలాంటి వాళ్ళకు వస్తువు ప్రాప్తం కలుగుతుందని చెప్పవచ్చు. ఇక తర్వాత మనం చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి అన్ని అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. సుడి తిరగబోతుంది, దైవానుగ్రహంతో దూసుకెళ్లే అవకాశం ఉంటుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు పుష్కలంగా వస్తుంది, తిరిగి అనేది ఉండదు. ఇక మనం చూసుకున్నట్లయితే విద్యార్థుల పరంగా బ్రహ్మాండంగా ఉండబోతుంది. పాస్ అయిపోతారు విద్యార్థులు, మంచిగా ప్రతిదీ అనుకూలిస్తుంది, ఎక్కడ ఇబ్బంది ఉండదు.
అలానే కాకుండా విద్యార్థుల పరంగా వీళ్ళేంటంటే బాగా రాణించగలుగుతారు. వీరి తెలివితేటలు వీరు ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా విద్యార్థుల పరంగా గుడ్ న్యూస్ ఖచ్చితంగా వస్తుంది. మేము ఎగ్జామ్ రాసాము, మేము అది రాసామండి, మేము పాస్ అవుతాము అని చెప్పి భయంతో ఉన్నారు కదా, తప్పనిసరి పాస్ అవుతారండి. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఇంకా తర్వాత చూసుకున్నట్టు వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారం అనేది బాగా సాగుతుంది. వ్యాపారంలో ఇబ్బంది ఉండదు, వ్యాపార పరంగా బాగుంటుంది. అలానే కాకుండా వ్యాపారంలో చికాకులు చిరాకులు లేకుండా ముందుకు వెళ్తుంది. వ్యాపారంలో మీరు సక్సెస్ చూడగలుగుతారు. వ్యాపారం అనేది ఇంకా మీరు ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. డెవలప్ అనేది చూస్తారు. వ్యాపారంలో మీరు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారం ముందు కంటే కూడా ఇప్పుడే మీకు అనుకూలిస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక తర్వాత భార్యాభర్తల పరంగా చూసుకున్నట్లయితే ప్రేమానురాగాలు ఇంకా పెరుగుతాయి. చక్కగా వృషభ రాశి వారండి భార్యను కావచ్చు, వృషభ రాశిలో ఉండే భర్తను కావచ్చు, చాలా చక్కగా చూసుకుంటారండి. చాలా వరకు కూడా అడిగింది తెచ్చిపెట్టడం, లేనిది ఇప్పివ్వడం, ఇలా బాగా చూసుకుంటారనమాట. ఇలా ఏంటంటే విభేదాలు తొలగిపోవడం, బాగా కలిసి ఉండటం సర్వసాధారణంగా చూడగలుగుతాం. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. వృషభ రాశిలో పిల్లల పరంగా బాగానే ఉంటుందండి. పిల్లలు కూడా చాలా రకంగా చెప్పాలంటే చెప్పింది వినడం, మీ మాటకు అంగీకరించడం, అంటే లేకుండా చూసుకోవడం ఇలాంటివి చూస్తారు. అలానే కాకుండా వృత్తి ఉద్యోగ పరంగా కూడా బాగుంటుంది. చేసేవారికి కూడా చక్కటి పేరు, ప్రతిష్టత, గౌరవం అనేది లభిస్తుంది. సంఘంలో మంచి గౌరవం, గుర్తింపు లభిస్తుంది. పెద్ద పెద్ద పరిచయాలు ఏర్పడతాయి, మంచి లాభాలు కలుగుతాయి. సూరిటీ సంతకాలు చేయకండి. మధ్యవర్తిత్వం మీకు అస్సలు పనికిరాదు. సూరిటీ సంతకం చేయడం వల్ల మోసపోతారు. ఎక్కడైనా సరే మీరు ఏమైనాండి ఎవరికైనా సంతకం చేయాలంటే, ఎవరికైనా మధ్యవర్తిత్వం ఏదైనా వహించాలంటే వారికి దూరంగా ఉండండి. మీకేంటంటే పడదు కాబట్టి వీటికి దూరంగా ఉంటే మీకు మంచిది. అలానే కాకుండా ముఖ్యమైన పనుల కోసం బయటకు వెళ్ళేటప్పుడు నల్లటి వస్త్రాలు ధరించకండి. ధరిస్తే మాత్రం మీరు వెళ్ళి పని జరగదు, లేనిపోని ఇబ్బందులు అయితే వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత చూసుకున్నట్లయితే ఈ 2 రోజులు కూడా బాగుంటుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారుతుంది. మీకు ఇబ్బంది అనేది లేదనమాట. లాభదాయకంగా ఉంటుంది కానీ నష్టం అయితే ఇక్కడ కనిపించడం లేదు. అలానే దైవానుగ్రహం ఉంటుందండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అవసరానికి డబ్బు రావడం, అవసరాలన్నీ తీర్చడం, డబ్బు అనేది మీ దగ్గర ఉండడం, చేతులు ఆడడం, అయ్యో డబ్బు లేదని సమస్య మీకు రాకుండా ఉండడం. కొంచెం ఏంటంటే కష్టం పెరుగుతుంది. బాగా కష్టపడితేనే డబ్బు అనేది చేతికి వస్తుందన్నమాట. అయినప్పటికీ కూడా కష్టపడతారండి. కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కూడా ఒక వృషభ రాశి వారు కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతుంటారనమాట. ఇంకా తర్వాత చూసుకుంటే వృషభ రాశి వారికి చాలా చక్కగా ఉండబోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. 2 రోజులు కూడా బాగుంటుంది. కొంచెం ఏంటంటే పని భారం అనేది మీద పడుతుంది. ఉద్యోగ పరంగా, వృత్తుల పరంగా, వ్యాపార పరంగా, విద్యార్థుల పరంగా, భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా చిన్న చిన్న విభేదాలు వస్తాయి. వచ్చినప్పటికీ కూడా మళ్ళీ మాట్లాడుకునే అవకాశం ఉంటుంది, మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా అప్పుగా అడిగిన డబ్బు కూడా మీ దగ్గరకు వస్తుందండి. గుర్తుపెట్టుకొని ఎవరైనా సరే మీకు చాలా డబ్బు సరిపోతుంది, మాకు అప్పు కావాలి అని అడిగారు కదా, ఆ అప్పుగా అడిగిన డబ్బు కూడా వస్తుందన్నమాట. ఒక చీటీ పాట రూపంలోనైనా సరే ధనం మీ దగ్గర రావచ్చు, లేదంటే ఇతరులు డబ్బులు ఇవ్వచ్చు. ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయి ఆ డబ్బు రాకుండా ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ డబ్బు కూడా ఇక్కడ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీకు ధన సమస్య అనేది లేదండి. డబ్బు అనేది వస్తుందన్నమాట, చేతికి అందుతుంది, ఎక్కడ ఇబ్బంది కనిపించటం లేదు. కాబట్టి వృషభ రాశి వారికి అయితే బాగుంటుంది, చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే మీరు మీ పర్సనల్ విషయాలను ఎవరికి చెప్పకండి. బంధువర్గంలో కావచ్చు, స్నేహితులు కావచ్చు, పర్సనల్ విషయాలంటూ కొన్ని ఉంటాయి. మన ఇంట్లో జరిగే కొన్ని సమస్యలు అంటే మన భారం దిగిపోవాలని, మనకు బాగుండాలని మనం ఏంటంటే నలుగురితో పంచుకుంటుంటాం. అలా పంచుకోకండి. అలా పంచుకోకుండా వల్ల మీకు తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. మీకు మన వాళ్ళని నమ్మి చెప్తారు కానీ అందరు మన వాళ్ళు కాదు కదా. కొందరు ఏంటంటే శత్రువులు కూడా ఉంటారు. ఇది మీరు గమనించుకోవాలి, ఇది గుర్తుంచుకోవాలి. లేకపోతే నష్టపోతారు, చాలా అంటే చాలా నష్టపోతారని నష్టానికి గురి అవుతారు. ఎవరిని కూడా నమ్మకండి. నమ్మిన వ్యక్తులు వెన్నుపోటు పొడుస్తారనమాట. మీతో ముందు బాగుంటారు, ఆ తర్వాత మీ గోతులు తీస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా కించపరచడం, నీచంగా చూపించడం, అలాగే మీరు చేతకాని వాళ్ళలాగా మిమ్మల్ని చిత్రీకరించడం, మీ పిల్లలు వేస్ట్ అన్నట్టుగా క్రియేట్ చేయడం, ఇవన్నీ కూడా అనుభవించారు లైఫ్లో. మీ బంధువర్గాలు అలాగే అనుభవించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మీ ఇంటికి సంబంధించిన మాట ఒకటి చెప్పకూడదు. వ్యాపార పరంగా మీరు ఏది చెప్పకూడదు. మీరు ఎలా బ్రతికినా సరే అండి, మీలో దాచుకోండి. ఇతరులతో మీరు ఏ విషయాలు కూడా పంచుకోకండి. నలుగురిలో నవ్వుల పాలు అవ్వడం తప్ప మీకు ఏది కూడా రాదు. ఇది మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోవాలి. లేకపోతే తీవ్రంగా నష్టపోతారనమాట. ఇక మీకైతే బాగానే ఉంటుంది. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల కొంచెం ఎక్కడికైనా సరే ఇక్కడ చిన్న చిన్నవి ఫంక్షన్స్ ఉంటూ ఉంటాయి, కలుస్తాము, ఎక్కడికైనా వెళ్తాము. ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా పరిచయం అవుతే ఎలా ఉంటుందంటే వారిలో మీకు మంచి గుర్తింపు లభిస్తుందండి. మీరేంటంటే బాగా కష్టపడే తత్వం కలిగి ఉంటారండి. పొగడ్తల్లో ముంచెత్తుతారు. అంటే మీరు బాగా చేస్తున్నారు, ఆయన గ్రేట్, చాలా గ్రేట్ అన్నట్టుగా మాట్లాడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత కోర్టు కేసుల పరంగా లాభదాయకంగా ఉంటుంది. కోర్టు పెండింగ్లో ఉన్న ఎన్నో సంవత్సరాల కేసులు కూడా మీకు ఏంటంటే ఖచ్చితంగా ఆ కేసులను కూడా ముగుస్తాయని చెప్పవచ్చు. ఇంకా అలానే కాకుండా పూర్వకాల ఆస్తులు కూడా ఉంటాయి కదా, ఆస్తుల పరంగా కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. ఆస్తుల పరంగా కూడా మంచి ఫలితాలు అయితే చూసే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. మీకైతే మంచి ఫలితాలే ఉన్నాయండి. మంచి ఫలితాలు లేవని కాదు, కానీ మంచి ఫలితాలు ఉన్నాయి. జాగ్రత్త చూసుకొని దైవారాధన చేయండి. దైవారాధన చేయడం మీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఎంత దైవాన్ని ఆరాధిస్తారో, ఎంత దైవారాధన చేస్తారో అంత ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే మీకు 2 రోజులు కూడా బాగుంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. పుష్కలంగా ధనం అనేది మీ చేతికి వస్తుంది, అందుతుంది. అలానే ధన ద్వారాలు తెరుచుకుంటే నాలుగు వైపుల నుండి డబ్బు ఆకర్షిస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతే అలానే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యం ఇస్తుంది, మీ సుడిని తిప్పుతుందని చెప్పుకోవచ్చు. కష్టానికి ఇక పులి స్టాప్ పడిపోతుంది. అంటే మీరు ఇక్కడ అనుకోవచ్చు సుఖాలను అనుభవించిన కష్టాలు రావంటే చిన్న చిన్న కష్టాలు అంటే వస్తుంటాయి మానవ జీవితం అన్నప్పుడు. అవి ఉంటేనే లైఫ్ కాబట్టి చిన్న చిన్న సమస్యలు వస్తాయి. వాటికి మీరు పెద్దగా ఏమి ఇబ్బంది పెట్టవు అన్నట్టుగా సర్దుకుపోతారు.
ఇంకా ఇలా ఉండబోతుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఒక కోరిక తీరుతుంది. కోరిక అంటే శుభవార్త కాదు, కోరిక అయితే ఆ వాహనం కొనడం. వాహనం కొనాలని చాలా రోజుల నుంచి డబ్బు దాచుకున్నారు. ఎలాగైనా సరే ఇంకా వాహనం కొనే తీరాలనుకుంటున్నారు కదా, అలాంటి వారు వాహనం కొనే అవకాశం ఉంటుంది. అందరు కొంటారా అంటే అందరికి ఇలానే ఉంటుందంటే కాదు. అంటే మన యొక్క గ్రహస్థితుల స్థితిగతులపై ఆధారపడి ఉంటుంది కాబట్టి అందరికీ జరుగుతుందని చెప్పలేము. అలానే ఎవరికి జరగలేదని చెప్పలేము. కానీ వృషభ రాశిలో ఎవరికైతే వాహన ప్రాప్తి కలగాలని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వాహన ప్రాప్తి కలుగుతుంది. వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కోరిక ఎప్పటి నుంచో ఉన్న కోరిక తీరుతుంది కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా మీకు మంచిగా ఉంటుంది.